మన ఛానల్లో ఎవ్రీ మంత్ అన్ని ప్రైస్ సెగ్మెంట్లో ఉన్న best mobiles కి సంబంధించి వీడియోస్ అయితే వస్తాయి. ఆల్రెడీ అండర్ 10,000 ప్రైస్ రేంజ్లో, 25,000 ప్రైస్ రేంజ్లో అండ్ 30-40,000 ప్రైస్ రేంజ్లో కూడా best mobiles సంబంధించి వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో 20,000 ప్రైస్ రేంజ్లో, అంటే 15,000 to 20,000 మధ్య ప్రైస్ రేంజ్లో ఈ రోజు ఈ 2024 జనవరి అండ్ ఫిబ్రవరి వరకు మనం కన్సిడర్ చేయగలిగే mobiles ఏంటి అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఒకవేళ ఇవి కాకుండా ఏమైనా అప్డేటెడ్ బెటర్ ఆప్షన్స్ వస్తాయి ఇదే ప్రైస్ రేంజ్లో నెక్స్ట్ మంత్ మరొక వీడియో అయితే తీసుకొస్తాను. సో ఫస్ట్ స్పెసిఫిక్గా ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఒక్కోలా ఉంటాయి కాబట్టి ఫస్ట్ కెమెరా కోసం చూసే వాళ్ళకి best మొబైల్ ఆప్షన్స్ ఏమున్నాయి అండర్ 20,000 are 15,000 మధ్య ప్రైస్ రేంజ్లో చూసినట్లయితే ఫస్ట్ మొబైల్ శాంసంగ్ నుంచి Samsung M34 or F34. F34 ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, M34 అమెజాన్లో ఉంటుంది. సో దీన్ని అయితే వీళ్ళు నియర్లీ 20,000లో లాంచ్ చేశారు. ఈ రోజు అయితే 1500 కూపన్ కూడా ఉంది. సో 15,000 to 15,500లో వస్తుంది. సో పర్ఫార్మెన్స్ మీ ప్రయారిటీ అయితే మాత్రం సో వేరే చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఇంతకంటే 1000-2000 తక్కువ ప్రైస్ రేంజ్లో. బట్ కెమెరా బాగుండాలి, శాంసంగ్ బ్రాండ్ కావాలి అనుకునే వాళ్ళకి నియర్లీ 15,000 ప్రైస్ రేంజ్లో ఈ M34 or F34 better option. 6.5 inch full HD plus 120 Hz refresh rate ఉన్న అమోలెడ్ ప్యానల్తో వస్తుంది. డిస్ప్లే కూడా చాలా బాగుంటుంది. బట్ ఇందులో ఒకటే ఒకటి ఏంటంటే సో నార్మల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, మీడియం యూజర్స్ మాత్రమే యూజ్ చేయొచ్చు. ఎక్సినోస్ 1280 ప్రాసెసర్ అంత పవర్ఫుల్ ప్రాసెసర్ కాదు వేరే ఈ ప్రైస్ రేంజ్లో అందుబాటులో ఉన్న mobiles ప్రాసెసర్స్తో కంపేర్ చేస్తే. అండ్ మెయిన్ హైలైట్ ఇందాక మనం చెప్పినట్టు 50 MP main sensor optical image స్టెబిలైజేషన్తో వస్తుంది. సో మెయిన్ సెన్సార్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. And 8 MP ultra wide angle lens, 2 megapixel of course useless sensor and front 13 MP selfie కెమెరాతో వస్తుంది. డీసెంట్ పర్ఫార్మెన్స్. ఈ ప్రైస్ రేంజ్లో best camera phone అని అయితే చెప్పుకోవచ్చు. And 6 GB RAM, 128 GB స్టోరేజ్తో వస్తుంది. 6000 mAh battery, but 25 watt charging support ఉన్న బాక్స్లో అయితే ఛార్జర్ ఇవ్వరు. And out of the box Android 13తో అయితే వస్తుంది. Samsung brand value, 4 year updates and decent cameras దీంట్లో కిల్లర్ పాయింట్స్. ఒకవేళ పర్ఫార్మెన్స్ హైయెస్ట్ ప్రయారిటీ అయితే వేరే ఆప్షన్స్ అయితే ఉన్నాయి, నెక్స్ట్ మాట్లాడుకుందాం. సామ్సంగ్లో కాకుండా వేరే బ్రాండ్లో బెటర్ కెమెరా phone కావాలనుకునే వాళ్ళకి సిమిలర్ 16,000 ప్రైస్ రేంజ్లో Vivo T2 5G అయితే వస్తుంది. iQOO Z7s 5Gగా కూడా మనకి సో అమెజాన్లో అయితే లభిస్తుంది. 6.38 inch full HD plus 90 Hz refresh rate ఉన్న AMOLED ప్యానల్తో వస్తుంది. స్నాప్డ్రాగన్ 695 ప్రాసెసర్. ఈ ప్రైస్ రేంజ్లో సో కొంచెం తక్కువనే చెప్పుకోవాలి, ఎందుకంటే బెటర్ పర్ఫార్మెన్స్తో వస్తాయి. బట్ చెప్పాను కదా కెమెరాస్ బెటర్గా ఉండడం వల్ల దీన్ని అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. 64 MP main sensor optical image స్టెబిలైజేషన్తో వస్తుంది. మెయిన్ సెన్సార్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. మరొక useless 2 megapixel sensor and front 16 megapixel selfie కెమెరాతో వస్తుంది. 6 GB RAM, 128 GB స్టోరేజ్తో వస్తుంది. 4500 mAh battery, 44 watt fast charging support. Cameras బాగున్నాయి, పర్ఫార్మెన్స్ కూడా డీసెంట్గా ఉంది, ప్రాపర్గా అప్డేట్ వస్తాయి. బట్ మైనస్ పాయింట్ ఏంటంటే ఈ ఫోన్లో పర్ఫార్మెన్స్ ఇంకొంచెం ఉండాల్సింది వీళ్ళు పెట్టిన ప్రైస్కి. బట్ కెమెరాస్ బాగుండడం వల్ల సో రెండు కలిపి బ్యాలెన్స్డ్ ఆప్షన్గా అయితే నేను ఇంక్లూడ్ చేశాను. అండ్ మరొకటి వాటర్ డ్రాప్ నాచ్ అయితే ఉంటుంది. సో ఈ ప్రైస్ రేంజ్లో ఈ 2024 వచ్చేసింది. సో ఈ టైంలో ఈ వాటర్ డ్రాప్ నాచ్ ఇవ్వకుండా ఉండాల్సింది. అదర్వైజ్ 15,000కి దగ్గరగా కెమెరా బాగుండాలి అండ్ పర్ఫార్మెన్స్ మీడియం అయినా పర్లేదు అనుకుంటే సామ్సంగ్ M34 వద్దనుకుంటే Vivo T2 5G, iQOO Z7s better options. Next best allrounder mobiles category చూద్దాం. సో ఫస్ట్ the Poco X5 Pro. So పోకోలో చాలా ఇష్యూస్ అయితే ఆ మధ్య వచ్చాయి, మదర్ బోర్డ్ డెడ్ ఇష్యూస్, రకరకాల ఇష్యూస్ అయితే వచ్చాయి. బట్ ఇప్పుడు పోకో X5 Pro ఇనిషియల్గా లాంచ్ అయినప్పుడు అయితే నేను అస్సలే రికమెండ్ చేయలేదు, ఎందుకంటే అంతకుముందు కొన్ని పోకో ఫోన్స్లో కంప్లైంట్స్ రావడం వల్ల. బట్ ఈ X5 Proలో యాజ్ ఆఫ్ now అయితే ఎలాంటి మదర్ బోర్డ్ డెడ్ ఇష్యూస్ అయితే రాలేదు. అదర్వైజ్ కొనడం కొనకపోవడం మీ choice. So 6.67 inch full HD plus 120 Hz refresh రేట్తో వస్తుంది. 10 bit AMOLED panel display చాలా బాగుంటుంది. డాల్బీ విజన్ సపోర్ట్ చేస్తుంది, HDR10+ని సపోర్ట్ చేస్తుంది. అండ్ స్నాప్డ్రాగన్ 778G ప్రాసెసర్తో వస్తుంది. జస్ట్ 18,000 అయితే ప్రజెంట్ ఇప్పటి వరకు ఈ రోజు అయితే అందుబాటులో ఉంది. ఈ ప్రైస్ రేంజ్లో best performance, best display and cameras మరి ఎక్సలెంట్గా ఉండవు, సో డీసెంట్గా ఉంటాయి. So but overall performance, display వీటిగా చూస్తే మాత్రం దీన్ని అయితే మనం కన్సిడర్ చేయొచ్చు. సో నియర్లీ 18,000 ప్రైస్ రేంజ్లో and 108 MP main sensor, 8 MP ultra wide angle lens and front 16 megapixel camera and 6 GB RAM, 128 GB స్టోరేజ్తో వస్తుంది. 5000 mAh battery, 67 watt fast charging support, stereo speakers. So under 18,000లో మీకు ప్లానింగ్ ఉంటే పర్ఫార్మెన్స్ బాగుండాలి, డిస్ప్లే ఎక్సలెంట్గా ఉండాలి, కెమెరాస్ డీసెంట్గా ఉండాలి అనుకుంటే ఓవరాల్ ఆల్రౌండర్ మొబైల్ అయితే అవుతుంది ఈ Poco X5 Pro 5G. X5 Pro close చేసే ముందు ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ఇది ఆండ్రాయిడ్ 12తో వస్తుంది. ఇంకో 2 years update అంటే ఆండ్రాయిడ్ 14 వరకే వస్తుంది. ఈ విషయాన్ని అయితే ఒకవేళ కొనే ముందు గుర్తుపెట్టుకోండి. అండ్ వీడియోలో ముందుకెళ్ళే ముందు ఈ వీడియోలో మనం ఇందాక మాట్లాడిన mobiles, ఇక ముందు మాట్లాడే mobiles అన్నీ కూడా ఇంతకంటే లోయెస్ట్ ప్రైస్ రేంజ్లో అప్పుడప్పుడు అయితే వస్తాయి. ఎవ్రీ మంత్ చిన్న చితక ఆఫర్స్ ఉంటాయి, ఆ ప్రైస్ రేంజ్లో కార్డ్ డిస్కౌంట్ యూజ్ చేసుకోనండి. ఇంతకంటే లోయెస్ట్ వచ్చే సందర్భాలు చాలా ఉన్నాయి. అప్పుడప్పుడు సడన్గా డబుల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అలా ఏమన్నా ఆఫర్ వస్తే మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, జాయిన్ అయ్యి అయితే యాక్టివ్గా ఉండండి. అండ్ నెక్స్ట్ ఆల్రౌండర్ మొబైల్ చూసినట్లయితే లావా అగ్ని 2 5G. So దీన్ని అయితే వీళ్ళు లాంచ్ చేయడం 22,000కి 20,000కి అయితే వచ్చింది కార్డ్ డిస్కౌంట్ కలుపుకొని. సో ప్రజెంట్ కూడా 20,000 ఉంది. మొన్న ఒక 1 వీక్ 10 డేస్ ముందు 16,500 కూడా వచ్చింది. మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ ప్రైస్ రేంజ్లో సో ఈవెన్ 20,000 are 18,000 A price రేంజ్లో వచ్చినా killer mobile Lava Agni 2 5G. So మొత్తం 3D curved డిస్ప్లేతో వస్తుంది. డిజైన్ చాలా ప్రీమియంగా ఉంటుంది. మీరు ఒక 18,000 20,000 మొబైల్లో అయితే అనిపించదు, చేతిలో పట్టుకున్నప్పుడు ఎవరైనా చూస్తే చాలా ప్రీమియంగా అయితే ఉంటుంది. And 6.78 inch full HD plus display, AMOLED display, curved display and Dimensity 750 processor. మన ఛానల్లో రివ్యూ ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. And 4700 mAh battery, 66 watt fast charging support and back side 50 MP main sensor and front మనకి 16 megapixel camera. So cameras మాత్రం దీంట్లో ఈ ప్రైస్ రేంజ్లో వేరే వాటితో కంపేర్ చేస్తే కొంచెం తక్కువగా అనిపించవచ్చు. బట్ ఓవరాల్గా మంచి డిస్ప్లే అండ్ మంచి performance, premium build quality, front and back glass body, 8 GB RAM, 256 GB variant వస్తుంది. అండ్ ఆండ్రాయిడ్ 13తో అవుట్ ఆఫ్ the box అయితే వస్తుంది. ప్యూర్ స్టాక్ ఆండ్రాయిడ్, ఎలాంటి బ్లోట్ వేర్ అయితే ఉండదు. సో చాలాసార్లు వచ్చింది బిలో 18,000లో 16,500 కూడా వచ్చింది. ఒకవేళ ఆ బడ్జెట్లో ఆ ప్రైస్ రేంజ్లో కొనగలిగితే ఈ లావా అగ్ని 2 కిల్లర్ ఆప్షన్ అయితే అవుతుంది. ఇవి కాకుండా మోటోరోలాలో కావాలనుకుంటే మోటో G82 ఉంది. 6.55 inch 10 bit OLED ప్యానల్తో వస్తుంది, 120 Hz refresh రేట్తో. కాకపోతే స్నాప్డ్రాగన్ 695 ప్రాసెసర్తో వస్తుంది. సో రిమైనింగ్ స్పెక్స్ పరంగా కొంచెం డౌన్ ఉంది. బట్ ప్యూర్ స్టాక్ ఆండ్రాయిడ్ మోటోలో కావాలనుకుంటేనే దీన్ని అయితే కన్సిడర్ చేయండి, ఎందుకంటే దీనికంటే బెటర్ స్పెక్స్ మనకి లావా అగ్ని 2లో వస్తాయి. సో లావా వద్దు అనుకుంటే ఈ మోటో G82ని కన్సిడర్ చేయొచ్చు, పర్ఫార్మెన్స్ తక్కువ ఉన్నా పర్లేదు అనుకుంటే.
ఇందులో కెమెరాస్ కూడా యావరేజ్గానే ఉంటాయి. బట్ మోటో phone కావాలంటేనే దీనికైతే వెళ్ళండి. అండ్ ఇది కాకుండా కొంతమంది రియల్మీలో కొనే ప్లానింగ్లో ఉంటారు, రియల్మీయే కావాలంటారు. అలాంటి వాళ్ళు రియల్మీ నార్జో 60 5Gని కన్సిడర్ చేయొచ్చు. సో 18,000 ఉంది, డైమెన్సిటీ 6100 ప్రాసెసర్తో వస్తుంది, AMOLED display, 120 Hz refresh rate, 5000 mAh battery. So cameras పర్లేదు, బట్ 18,000 అంటే కొంచెం ఎక్కువ అనిపించింది. నియర్లీ 15,000లో వస్తే ఈ రియల్మీ నార్జో 60 5Gని అయితే కన్సిడర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవి 15,000 to 20,000 మధ్య ప్రైస్ రేంజ్లో డిఫరెంట్ డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ని బట్టి మనకి అందుబాటులో ఉన్న best ఆప్షన్స్. సో ఇవి ఇంకేమైనా ప్రైస్ డ్రాప్ అయినా లేదా 25,000 ప్రైస్ రేంజ్లో ఉన్న mobiles ఈవెన్ 20,000, 18,000లో వచ్చినా మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, జాయిన్ అయ్యి యాక్టివ్గా ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.